Narasimharaju, SR police, Ramapuram. ఈరోజు ఉదయం సుమారు 4:30 గంటల ప్రాంతంలో నల్లగొట్టపల్లి బీసీ కాలనీ సమీపంలో బీసీ కాలనీకి సంబంధించిన బత్తల నాగేశ్వరరావు, రౌతు రాజేంద్ర, పెద్ద సుబ్బయ్య అనే ముగ్గురు వాళ్ళ ఉపాధి నిమిత్తము వాళ్ళ కంకర మిషన్లో మేస్త్రీలుగా, పెయింటర్గా పనిచేస్తారు. ఆడ బయలుదేరి వెళ్తూ ఉంటే ఒక గుర్తు తెలియని వాహనం అతివేగంగా అజాగ్రత్తగా వచ్చి వీళ్ళని ఢీకొనగా రౌతు రాజేంద్ర అనే అతను అక్కడికక్కడికే మృతి చెందగా, మిగతా నాగేశ్వరరావు, పెద్ద సుబ్బయ్య అనే వాళ్ళని చికిత్స నిమిత్తం ఇమీడియట్లీ 108 వాహనంలో కడప రిమ్స్ హాస్పిటల్లో తరలించినాము. రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ రౌతు పెద్ద సుబ్బయ్య చనిపోయాడు. అతను నాగేశ్వరరావు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతని యొక్క స్టేట్మెంట్ మేరకు కేసు రిజిస్టర్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది.
రామాపురం మండలం అది బీసీ కాలనీ పక్కన బైపాస్ పక్కన ప్రతిరోజు మా వాళ్ళు 4 గంటలకు తెల్లవారుజామున పనికి వెళ్తున్నవారు. ఆ పనికి వెళ్ళే వాళ్ళు తెల్లవారుజామున ఏమైందంటే రోడ్డు పైన వెళ్తుండగా వెనక లారీ వచ్చేసి గుద్దింది. వాళ్ళు వచ్చేసి ఇద్దరు స్పాట్లో చనిపోయారు. ఒకరు వచ్చేసి తీవ్ర గాయాలు హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మాది హైవే పక్కన వచ్చేసి మాకు గవర్నమెంట్ వారు మాకు వచ్చేసి మాకు బ్రేక్ కట్టర్లు ఇవ్వాలని స్పీడ్ బ్రేక్ కట్టర్లు గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. ప్రత్యేకించి వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు ప్రతిరోజు. ఆ కూలి పని చేసుకునే వాళ్ళకి ఏమైందంటే ఇవాళ తెల్లవారుజామునే మామూలుగా యాక్సిడెంట్ అవ్వడం వల్ల వాళ్ళకి చనిపోయారు. కానీ వాళ్ళ కుటుంబం పరిస్థితి చాలా ఘోరమైనది అనమాట. పిల్లలు వచ్చేసి ఒక ఆయనకి ముగ్గురు, సుబ్బయ్యకి వచ్చేసి పెద్ద సుబ్బయ్యకి ముగ్గురు కూతుళ్ళు, ఇంకో ఆయన రాజుకు వచ్చేసి రౌతు రాజుకు వచ్చేసి ఇద్దరు కూతుళ్ళు, ప్లస్ ఇంకో అతనికి ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు. అంటే ఇద్దరు స్పాట్లో చనిపోవడం ప్లస్ ఇంకో అతనికి గాయాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామాపురం మండలం అది బీసీ కాలనీ పక్కన బైపాస్ పక్కన ప్రతిరోజు మా వాళ్ళు 4 గంటలకు తెల్లవారుజామున పనికి వెళ్తున్నవారు. ఆ పనికి వెళ్ళే వాళ్ళు తెల్లవారుజామున ఏమైందంటే రోడ్డు పైన వెళ్తుండగా వెనక లారీ వచ్చేసి గుద్దింది. వాళ్ళు వచ్చేసి ఇద్దరు స్పాట్లో చనిపోయారు. ఒకరు వచ్చేసి తీవ్ర గాయాలు హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మాది హైవే పక్కన వచ్చేసి మాకు గవర్నమెంట్ వారు మాకు వచ్చేసి మాకు బ్రేక్ కట్టర్లు ఇవ్వాలని స్పీడ్ బ్రేక్ కట్టర్లు గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. ప్రత్యేకించి వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు ప్రతిరోజు. ఆ కూలి పని చేసుకునే వాళ్ళకి ఏమైందంటే ఇవాళ తెల్లవారుజామునే మామూలుగా యాక్సిడెంట్ అవ్వడం వల్ల వాళ్ళకి చనిపోయారు. కానీ వాళ్ళ కుటుంబం పరిస్థితి చాలా ఘోరమైనది అనమాట. పిల్లలు వచ్చేసి ఒక ఆయనకి ముగ్గురు, సుబ్బయ్యకి వచ్చేసి పెద్ద సుబ్బయ్యకి ముగ్గురు కూతుళ్ళు, ఇంకో ఆయన రాజుకు వచ్చేసి రౌతు రాజుకు వచ్చేసి ఇద్దరు కూతుళ్ళు, ప్లస్ ఇంకో అతనికి ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు. అంటే ఇద్దరు స్పాట్లో చనిపోవడం ప్లస్ ఇంకో అతనికి గాయాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.